ఇక్కడ రైతులను ఆగం చేసిన కేటీ రామారావు గారు పక్కనున్న నియోజకవర్గం హరీష్ రావు గారి నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి ప్రతి ఎకరాకి నీళ్లు వారే విధంగా రంగనాయకుల సాగర్ ద్వారా అక్కడి నుంచి నీటి పంపకాన్ని చేపడుతూ అక్కడ రైతులను ఆయన సుభిక్షంగా ఉంచాలని ప్రయత్నం చేస్తే అధికారంలో ఉన్న కేటీ రామారావు గారు మంత్రిగా వెలుగబెట్టింది ఏం లేకుండా పైపెచ్చిగా ఈ ప్రాంతాన్ని నిర్వీర్యం చేసే దిశగా కనీసం తంగళ్ళపల్లి మండలంలో ఎక్కడైతే రంగనాయకుల సాగర్ నుండి జక్కాపూర్ మీదుగా జిల్లల్లా, దేశాయపల్లె, మల్లాపూరు, సారంపల్లి, అంకిరెడ్డిపల్లె, ఒగులాపూర్ విలేజ్ మీదుగా అలాగే అదే జక్కాపూర్ వ్యవసాయ కళాశాల పక్క నుండి మరొక ఛానల్ ద్వారా చిరలింగాపూర్, రామచంద్రాపూర్, బాల్మాలపల్లె, నరసింహపల్లె, బసాపూరు, అంసాపూరు, లక్ష్మీపూర్ మీదుగా కెనాల్ 9th package ద్వారా ఇచ్చినట్టుంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు ఆ కాలువలు మీరు పూర్తి చేసినట్టుంటే ఈరోజు నీటిపారుదల ఉంటుండే, ప్రతి రైతుకు వారు పండించిన పంటకు నీరు అందుతూ ఉండే. గత 15-20 రోజుల నుండి రైతుల పంటలు ఎండిపోతున్నాయని చెప్పి వాళ్ళు కాలువలు లేకున్నా వాళ్ళ చెరువులు నింపే ప్రయత్నం చేస్తూ ప్రతిరోజు అధికారులను మానిటరింగ్ చేసుకుంటూ కేకే మహేందర్ రెడ్డి గారు స్థానికంగా ఉన్న నాయకత్వంతో మాట్లాడుకుంటూ నీళ్ళు ఇప్పించే ప్రయత్నం చేయడం జరిగింది. పెద్దలు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు, అలాగే నీటిపారుదల శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి చొరవతోని రంగనాయకుల సాగర్ నుండి అలాగే అంతగిరి నుండి నీళ్ళిచ్చే ప్రయత్నం చేపిస్తూ రైతులను కాపాడే దిశగా అడుగులు వేస్తున్న తరుణంలో హుటాహుటిన తను చేసిన తప్పులను, తను చేయలేని పనులను కప్పిపుచ్చుకోవడానికి తనే వచ్చి నేను నీళ్లు విడుదల చేయకపోతే ధర్నా చేస్తా, మీ ఆఫీసులను ముట్టడిస్తా అని చెప్పి కేటీఆర్ గారు చెప్పడం సిగ్గు చేయడానికి అంశం. కేటీఆర్ గారు ముందు సిగ్గుపడాలి, తంగళ్ళపల్లి సిరిసిల్ల ప్రాంత రైతాంగానికి క్షమాపణ చెప్పాలి. అధికారంలో ఉండి కనీసం రైతుల పట్ల అవగాహన లేకుండా ఏ గ్రామంలో ఏ చెరువు ఉందో, ఏ చెరువు నింపితే ఏ గ్రామ ప్రజల పంటలకు అందుతాయని సిగ్గు శరం లేకుండా తెలియకుండా వచ్చి మాట్లాడడం అనే విజ్ఞతగా వదిలేస్తూ ఉన్నాం. ఇక దీన్ని ఆసరాగా చేసుకొని టీఆర్ఎస్ పార్టీ జిల్లా ప్రెసిడెంట్ తోట ఆగయ్య గారు మాట్లాడతారు. పదే పదే తనకు చెప్తా ఉన్నాం, నీకు సంబంధం లేని విషయంలో, నీ పార్టీ చేసిన దోపిడీ విషయంలో ప్రజలందరికీ తెలుసు మీ పార్టీ ఏ విధంగా దోపిడీ చేసింది మీ నాయకత్వంలో అని. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు మీరు ప్రెస్ మీట్లు పెట్టి కేటీ రామారావు గారికి వంతన వాడుతూ ఉన్నారు.
నానా నానా, ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.